హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ మాధవరావు, ప్రకృతి వ్యవసాయం. ప్రకృతి వ్యవసాయంలో భాగంగా ఈరోజు టాపిక్ ఏంటంటే గోశాల నిర్వహణ ఎలా జరుపుకోవాలి, వాటిని ఎలా చక్కగా చూసుకోవాలి, మనం ఎన్ని గంటలకు గోశాలలో పని మొదలు పెట్టాలి, వాటికి ఏమేమి దానాలు ఇవ్వాలి అనే దాని మీద ఈ వీడియో చేయబోతున్నాను. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ మరీ మరీ ధన్యవాదాలు. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయాల్సి ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే మీకు మరిన్ని వీడియోలు ఈ ప్రకృతి వ్యవసాయం మీద, గోశాల మీద ఎదుటివారికి చెప్పాలనేది నా ఉద్దేశం. అది ప్రతి వీడియోలో కూడా కొంచెం క్లియర్గా, క్లారిటీగా మీకు నేను వివరించగలను. ఇకపోతే టాపిక్లోకి వద్దాం. గోశాల నడిపేటప్పుడు ఎప్పుడు కూడా తెల్లవారుజామున నాలుగు గంటలకు ఖచ్చితంగా మనము పెండ తీసుకొని, పెండ తీసిన తరువాత గోశాల నిర్వహణలో భాగంగా చక్కగా మనం ఏమైతే గోవులకు ఫీడ్ ఇవ్వాలనుకుంటామో చక్కగా ముందు వాటర్తో క్లీన్గా రెండు పూటలు కడగాలండి. ఎందుకంటే ఫంగస్ తయారు కాదు ఒకటి. రెండోది గోవులు చక్కగా ఫ్రెష్గా, ఇప్పుడు మనం రెండు పూటలు ఎలాగైతే స్నానం చేస్తామో మన గోవులకు కూడా అలాగే చక్కగా రెండు పూటలు ఎక్కడైతే వాటి పేడ గీడ చక్కగా ఈ పేడ అటువంటి మూత్రం అంతా పూసుకొని ఉంటాయో చక్కగా వాటిని కడిగి, కనీసం మొత్తం కడగకపోయినా ఉన్నంతలో చక్కగా కడగాలి. కడిగిన తర్వాత వాటరు నూటికి నూరు శాతం చక్కగా వాటర్ ఇవ్వాలండి. వాటర్ ఇస్తే ఏంటంటే మనం పాలు పితకాలి అనుకునే టైంకి ఆల్రెడీ గడ్డి మేసి ఉంటాయి కాబట్టి ఎంత చక్కగా నీరైతే మనం అందించగలమో అది ఆ గోవుల గుణగణాలను బట్టి ఏ ఫీడ్ అయితే మనం ఇస్తామో, మనం ఏదైతే అలవాటు చేస్తుంటామో ఫీడు ఎప్పుడు కూడా పలు రకాల ఫీల్డ్లన్నీ ఇవ్వాల్సిన అవసరం లేదండి. ఏదైనా ఒకటి మనం అలవాటు చేసినప్పుడు ఇష్టంగా చక్కగా అదే రూట్లో అవి కూడా అలవాటు పడిపోతాయి. అటువంటప్పుడు ఏంటంటే మనం ఇచ్చే వాటర్లో ఆ దానా ఏదైతే ఉందో చక్కగా కొంచెం దానా పెట్టుకొని మంచిగా వాటిని నీరు తాపుకొని వాటిని ఫ్రీగా పాలు ఎప్పుడు కడుపు నిండా వాటర్ తాగితే, కడుపు నిండా మేత మేసిన తర్వాత కడుపు నిండా వాటర్ తాగితే అవి ఫ్రీగా రిలీజ్ చేస్తాయి పాలు కూడా. ఎప్పుడు కూడా పాలు తయారయ్యేది మేతతో పాటు వాటర్లో కూడా ఎక్కువ తయారవుతాయండి. ఎప్పుడైనా మీరు గమనించండి, మీరు ఒక వారం రోజుల పాటు నీరు ఇవ్వకుండా పాలు పితకండి, ఆ యానిమల్ ఎన్ని ఇస్తుందో చక్కగా నీరు పెట్టిన తర్వాత పాలు పితకండి, ఆ యానిమల్ ఎలా ఉంటుంది అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే నేను ఇది నేను ఇవన్నీ చేసి మీకు చెప్పేవండి. ఏది కూడా ప్రాక్టికల్గా నా గోశాలలో నేను చేస్తూ మీకు చెప్పబడే విషయాలు ఇవన్నీ కూడాను. అంతేకాని ఏదో ఎవరో చెప్పి చేసేవి మాత్రం కాదు. దాంతోపాటు మనం పాలు పితికే టైం ఎప్పుడైనా సూర్యోదయంకి ముందే ఉండాలండి. మన నాటు ఆవులు పాలు పితికేటప్పుడు ఎప్పుడైనా తప్పనిసరిగా సూర్యోదయంకి ముందే ఉండాలి, సాయంత్రం సూర్యాస్తమయంకి ముందే ఉండాలి.
ఇదిగో ఈ రెండా, ఈ రెండు, అవి రెండు యువతలే రెండు.
ఇది ఎందుకంటే మనము రకరకాల గో ఉత్పత్తులు తయారు చేసుకుంటాం కాబట్టి దానిలో భాగంగా నెయ్యి ఒకటి,
బెల్లం
నెయ్యి తయారు చేసుకుంటాం కాబట్టి బిలోనా పద్ధతి అంటే సాధారణ పద్ధతిలో మనం చిలికి తోడు పెట్టి పాలు కాచి తోడు పెట్టి చిలికి వెన్న తీస్తాం కాబట్టి అందువల్ల సూర్యోదయంకి ముందే అన్ని పనులు జరగాలి కాబట్టి ఈ నిర్వహణ అంతా కూడాను ఆరు గంటల లోపే, ఆరు గంటల లోపే అయిపోతే మనకి తర్వాత తమ కార్యక్రమాలు అంటే గడ్డి తెచ్చుకోవటం కానివ్వండి, లేదా మనం మళ్ళీ గడ్డి పెట్టుకోవటం కానివ్వండి, అన్నీ కూడాను సవ్యంగా జరిగిపోతాయి. దీంట్లో ఎప్పుడైనా మనం వాటర్ ఇవ్వకుండా కానివ్వండి, మేత చక్కగా పెట్టకుండా కానివ్వండి, కొంతమంది డైరీ వాళ్ళు చెప్తుంటారు, ఏంటి మా దగ్గరకు వచ్చిన తర్వాత గోవులు మీలాగా పాలు ఇవ్వట్లేదు అని. ఇవన్నీ ఉత్తమ మాటలండి. ఎక్కడైనా ఎదుటి వారి దగ్గర నుంచి మనం తెచ్చేటప్పుడు గోవులకు అక్కడ ఏమిస్తున్నారు, వాళ్ళు ఎంత చక్కగా చూసుకుంటున్నారు అనేది మనం కానీ గమనిస్తే మీకు ఎటువంటి పాలు కూడా ఒక్క చుక్క కూడా తగ్గవండి.
ఎందుకంటే చేతుల్లో స్టాప్ చేసి పెట్టుకుంటారు కాలి వాళ్ళకి. మన మోపులో సగం ఉంటుంది, చూడటానికి మన చుట్టే, అది కూడా చెబుతున్నా, చుట్ట మన చుట్టే,
ఇది నా అనుభవపూర్వకంగా చెప్తున్నాను. మీరు ఎప్పుడైనా ఎక్కడైనా గోవులు తీసుకొచ్చుకునేటప్పుడు అక్కడ చక్కగా తన వాతావరణాన్ని గమనించండి.
చుట్ట మన చుట్టే, దాన్ని రెండు చుట్టు అంటారు.
ఆ వాతావరణంలో వాళ్ళు ఎలాగ చూసుకుంటున్నారు,
గిడ్డి బాగా నువ్వు మాగానే చేస్తున్నావయ్యా ఒరియా.
వాళ్ళ పోషణ ఎలా ఉంది, ఏమేం ఫీడ్ ఇస్తున్నారు, దాన్ని కంటిన్యూ చేయగలిగితే ఒక్క రోజు నుంచి రెండు రోజుల లోపల మీకు యానిమల్ రికవరీ అయిపోతుంది.
మాకు ఎందుకు వద్దక గిడ్డి పెద్ద పట్టు ఉంటుంది అది గిడ్డి వారం.
సాధారణంగా నార్త్ నుంచి తెచ్చేటప్పుడు ఏంటంటే అందరూ కూడా వచ్చిన తర్వాత ఒక పది రోజులు పదిహేను రోజులు పాలు పడిపోయినాయండి, యానిమల్ తగ్గిపోయింది, అక్కడేమో పది లీటర్లు పన్నెండు లీటర్లు చెప్పారు, ఇక్కడికి వచ్చాక రెండు మూడు ఇవ్వట్లేదని చాలామంది పాపం
ఇప్పుడు నేను ఏడు ఎకరాలు వేసి ఉన్నా, ఒక్కటి లేదు దుడ్డు. ఆ కోడలు ఒక్కదాన్ని చంపుతుండా.
గోల్డ్ ఫోటోలు తీసాను నేనా పాకం అంటుంటే మొన్న కట్టేసి అమ్మకానికి పెట్టినా, అమ్మకానికి పెడితే ఒకటిన్నర లక్ష అడిగినారు.
ఇబ్బందులు పెడుతుంటారు. కానీ అక్కడ ఎలాగ ఇస్తున్నారనేది పోషణ మనం చూసుకోవాలి. అక్కడే కాదు, ఎక్కడైనా సరే మనం ఒక రైతు దగ్గర కావచ్చు, ఇంకో గోశాలలో కావచ్చు, ఇంకో దగ్గర ఎక్కడ తీసుకొచ్చినా తమ వాతావరణాన్ని గమనించాలి ఫస్ట్.
ఒకటిన్నర లక్ష అడిగి ఒకటిన్నర లక్ష అడిగితే సమయానికల్లా ఆ రోజు డాక్టర్ వచ్చినాడు.
వాళ్ళు ఏం ఫీడ్ ఇస్తున్నారు ఆ గమనించగలిగితే మనం చక్కగా టైం టైంకి వాళ్ళు ఎలాగ చేస్తున్నారు అనేది మనం గమనిస్తే వాళ్ళ దగ్గర ఎలాగైతే ఆ గోవు పాలిస్తుందో మనకు కూడా చక్కగా అదే పద్ధతి ప్రకారం పాలు ఒక్క చుక్క కూడా తగ్గవు.
మన ఎద ఇదిగో దీనికి అందక నాటేసి మా వాడు నెల
ఇకపోతే ఈ గో ఉత్పత్తుల గురించి మీకు ఇంకో వీడియోలో వివరిస్తానండి.
మేము మొత్తం దీంట్లోకి వచ్చేస్తాయి అనమాట.
ఈ గోశాల నిర్వహణ అంతా లెంతీగా చేయాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
చూస్తానికి వచ్చా. ఇప్పుడు తిప్పలు వాడికే, నీకు నాకు కాదు.
మీకు రాబోయే వీడియోల్లో వ్యవసాయం మొదల దగ్గర నుంచి చివరి వరకు ఎలా చేసుకోవాలి, కషాయాలు ఎలా తయారు చేసుకోవాలి, ఈ గో ఉత్పత్తులను మనం మార్కెట్లోకి ఎలా తీసుకెళ్ళాలి అనే వీడియో మీకు ముందు ముందు నేను వివరించబోతాను.
ఇప్పుడు నీకు అపేక్షను బట్టే.
దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్, జై హింద్. ఇక్కడ మనం ఇంకోటి కూడా గమనించాలి. గోవు ఎప్పుడు సామాన్యంగా ఒక దగ్గర నుంచి మనం తీసుకొచ్చినప్పుడు వాళ్ళని వాళ్ళు తమ సేవలో ఆ గోవును చక్కగా చూసి ఉంటే సామాన్యంగా ఆ రైతును మర్చిపోదండి. ఎక్కడ కూడాను గుర్తుపెట్టుకోండి. మీ దగ్గర యానిమల్ బాగుందండి, మా దగ్గరకు వచ్చాక చెడిపోయింది, మమ్మల్ని తంతుంది అనేది ఇవన్నీ మనం చూసే విధానంలో మార్పులు. ఆ మార్పులు కానీ మనం చక్కదిద్దుకోగలిగితే దీంట్లో ఇంకా మనం ముందుకు పోవచ్చు గోశాల నడిపేవాళ్ళు. ఎందుకంటే నేను చూస్తున్నాను, పక్కన నేను తీసుకొచ్చినప్పుడు బాగా అగ్రెసివ్గా ఉండే గోవులు కూడా నా దగ్గరకు వచ్చిన తర్వాత చాలా చక్కగా ఆ అలవాట్లు కూడా మనం తెలుసుకోగలగాలి. అవి తెలుసుకొని వాటిని ఎలా మచ్చిక చేసుకోవాలో కూడా మీకు ముందు ముందు వీడియోలో వివరిస్తాను.